డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి పదకొండవ భాగము. సుఖాలలో తేలియాడే సఖులారా, పాలసముద్రముపై పవ్వళించు హరిని కీర్తించగా రండి. పాలు పెరుగు తినం, పూలు కాటుక పెట్టద్దు, పెద్దలు చెప్పినట్టు ఆచరిద్దాం. చెడు మాటలు చెప్పద్దు, కూడని పనులని చేయొద్దు, దానాలు ఉదారంగా చేద్దాం. నియమాలు పాటించి వ్రతమాచరిస్తే జగతికి మేలవుతుంది. గొల్లపిల్ల సిరినోము నోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. గోదా, ఎవరి గొల్లపిల్ల? హేమ గోద ప్రక్కన చేరి నెమ్మదిగా అడిగింది. బృందావనంలోని గోపికలు కృష్ణుడు తమకు అధినాథుడు కావాలని ఈ వ్రతం చేశారు, ఫలితం పొందారు. మనకి వారు ఆదర్శం. కృష్ణుడు బృందావనంలో ఉన్నాడని మీరే కదా నాకు చెప్పింది. కనుక మనం అందరం గొల్లభామల వలె ఉందాము. మనని గొల్లపిల్లలే అనుకుని కరుణిస్తాడు. అంటే మనం అందరం గొల్లలుగా మారిపోవాలా? తరళ కంగారుగా అడిగింది. అంత అదృష్టమా? వారిలాగా మారలేకపోయినా వారి వలె ఉండటానికి ప్రయత్నిద్దాం. అలా ఉండటం వాసుదేవుడికి చాలా ప్రియం. కనీసం కట్టు, బొట్టు, జుట్టు వారి వలె ఉంటే త్వరగా అనుగ్రహిస్తాడేమో. పెడకొప్పు అంటే వైరముడి పెడదాం. చీర కూడా గొల్లపడుచుల వలె కడదాం. మనని గోపికలుగా అనుకుంటే దయచలచడం వెంటనే జరుగుతుంది. అయితే గోపికలు అనుకోవాలంటే పాలు, పెరుగు, నెయ్యి అమ్ముదాం, అవే తిందాం, నీలవేణి పరిహాసంగా అంది. అయ్యో, అవి మనం తినకూడదు. పాలు నెయ్యి పుష్కలంగా లభించే గోకులంలో అవన్నీ గోవిందుడివే. ఆ స్వామి అనుగ్రహం లభించిన తరువాత మాత్రమే మనం వాటిని స్వీకరించాలి. స్వామి అనుమతి అనుగ్రహం లేనిదే స్వామి సొమ్మును ఎలా స్వీకరించగలం? ఇంకా ఏమేం చెయ్యాలో చెప్పమ్మా పూలబాల, హేమ నవ్వుతూ అంది చీర కొంగు కుడి భుజం మీద నుండి ముందుకు వేసుకుంటూ.
పూలు కూడా పెట్టుకోవద్దన్నట్లున్నది. తరళ తన చీరకట్టు గోపికల కట్టువలె ఉన్నదా అని సరిచూసుకుంటూ అంది. ఎంత బాగా గుర్తు చేశావు తరళ! పూలన్నీ అలంకార ప్రియుడైన వటపత్రశాయికే అంకితం. ఈ దేవళం స్వామిది, తోట కోవెలది. తోటలో పుష్పాలు స్వామికే చెందటం సహజం. స్వామి అనుగ్రహించిన పిమ్మటనే పూలని నిర్మాల్యంగా మాత్రమే ధరించాలి. మన నిష్ఠ వనమాలికి తెలియాలిగా. బొట్టు కాటుక అయినా ధరించవచ్చా? ముందువైపు జుట్టునంతా నడినెత్తికి చేర్చి దానిని ఎడమవైపుకి లాగి ముడిలాగా చేర్చే ప్రయత్నంలో ఉన్న కుముదవల్లి అడిగింది పరిహాసంగా. కాటుక కొండ ఛాయతో మెరిసే నల్లనయ్యని చూచేప్పుడు కంటికి కాటుక ఎందుకు? తన మేని ఛాయని మనం అపహరించామని అనుకుంటాడేమో. శ్యామసుందరిని చూచే సమయంలో కంటిపాపకి కన్నయ్యకి మధ్య కాటుక అడ్డు కూడా ఎందుకు? కృష్ణ దర్శనమే కంటికి పచ్చకర్పూరపు కాటుక పెట్టి చల్లన చేస్తుంది. గోదకి ఏదో అయింది, మన లోకంలో లేదు తరళ అంది. మాటలు కూడా అర్థం అయ్యి అవనట్టుగా ఉన్నాయి. నీలవేణి కస్తూరి బొట్టు సరిచేసుకుంటూ అంది. అరే నీలవేణి, కస్తూరి బొట్టు అలా గుండ్రంగా కాదు, నిలువుగా పొడవుగా పెట్టుకో, లేకపోతే దోసగింజలాగా తీర్చుకో. క్రింద చుక్క మాత్రం మర్చిపోకు గోద తను తిలకం దిద్దుకుంటూ చెప్పింది. హమ్మయ్య, తిలకం మానమని చెప్పలేదు తరళ సంతోషంగా అంది. నిలువు బొట్టేమిటి? హేమ సందేహం. అది లక్ష్యశుద్ధికి సంకేతం. ఆజ్ఞాచక్రం నుండి సహస్రారం వరకు జీవప్రజ్ఞ ప్రయాణం చేసే మార్గాన్ని, లక్ష్యం దిశగా ఎక్కుపెట్టిన బాణం వంటి మనస్సంకల్పాన్ని అనుక్షణం గుర్తు చెయ్యటానికి ఆ నామం అవసరం. ఈ వ్రతంలో విషయం చాలా గాఢంగా గూఢంగా ఉందే. లలిత నిలువుబొట్టు క్రింద కస్తూరి చుక్క పెట్టుకుంటూ విస్తుపోయింది. గురుపుత్రివి ఇన్నాళ్ళు, ఇప్పుడేకంగా గురువైపోయినట్టున్నావు హేమ చనువుగా అంది. జగద్గురువు నాకు ఆదేశించిన విషయాలే నేను మీకు చెప్పాను.
నీ చెలులమవటం మా భాగ్యం సుమా, హేమ మురిపెంగా అంది. ఈ వ్రతంలో ఇంకేం చెయ్యాలో చెప్పు, ముద్దబంతి పూలదండని సరిచేస్తూ అడిగింది మాలిని. వేకువజామునే లేచి పసపాడి అలంకరించుకొని స్వామిని మేలుకొలపాలి. స్వామి నిద్ర లేచిన వెంటనే చూచే మన ముఖాలు శుచిగా కళగా ఉండాలి కదా. అందరితో స్నేహంగా మెలగాలి. చేయకూడని పనులు చేయకూడదు. పలుకకూడని పలుకులు పలుకకూడదు. ఉదారంగా దానాలు చెయ్యాలి. రాత్రులు నిద్రించకూడదు. స్వామి అస్తిత్వంలో మేలుకొని ఉండాలి. ఒకవేళ ఎవరైనా నిద్రకి ఆగలేకపోతే నేల మీదనే పడుకోవాలి. ఈ విధంగా ఆచరించటం వల్ల అందరికీ మేలు కలుగుతుంది అని చెప్పటం ఆపి గోద చేమంతులు, ముద్దబంతి, దవనము, మరువము కలిపి అల్లిన వనమాలని తీసుకొని మాయమయ్యింది. తిరిగి తెచ్చి దండని గంపలో సర్దింది. ఒక్కొక్కరి వద్ద నుండి దండలు తీసుకొని వెళ్ళి తెచ్చి గంపలో సర్దుతోంది. తూర్పు దిక్కు కొద్దిగా తెల్లబడుతూ ఉంది. గంపలో పూలదండలు సర్దడం పూర్తి అయింది. కోవెల వైపుకు విష్ణుచిత్తులు వెడుతున్నారన్న దానికి గుర్తుగా శిష్యులు చేసే వేదపారాయణ వినవస్తోంది. గోద గుండెలు సంభ్రమంతో దడదడలాడాయి. ఎన్ని యుగాలయ్యింది స్వామిని చూసి అనుకుంది. తండ్రి శిష్యుల వెనుక గోద చెలులతో కదిలింది. పూలదండలున్న గంపని తలకెత్తుకున్నాడు సుదర్శనుడు. ఈనాడు ఏమి జరుగుతుందో కోవెలలో అనుకుంటూ తండ్రి వెనుకగా నడిచింది గోద. విష్ణుచిత్తులు కోవెల తలుపు తీసి నిలబడి సుప్రభాతం పఠిస్తున్నారు. గోద తండ్రి వెనకగా నక్కి వటపత్రశాయి వంక చూచింది నెమ్మదిగా తలెత్తి. బరువైన కనురెప్పలెత్తి చూచిన చూపు తనని రమ్మని పిలిచినట్లుగా అనిపించింది. నిద్రపోకుండా రాత్రి గడిపింది తానైతే స్వామి కన్నులెందుకు ఎర్రబడినాయి? గోద ఆలోచనలో మునిగింది. ఎవరో తనని తాకినట్లయితే బాహ్యస్ఫురణ కలిగింది. తనని స్పృశించి తట్టి లేపినవి స్వామి చూపులే. ఆ చూపులలోని ఆర్ద్రతలో కొంటెతనం మేళవించి ఉంది. ఆ చూపులలో తన చూపులు చిక్కుకొని వివసత్వంతో కదలలేక ఉండిపోయింది గోద.
ఎంతసేపు ఆ విధంగా ఉండిపోయిందో తెలియదు. విష్ణుచిత్తులు స్వామికి చేసే ఉపచారాలలో తోమాల సేవగా పుష్పమాలలను అలంకరిస్తున్నారు. గోదస్పర్శతో గుబాళిస్తున్న దండలను స్వామి మెడలో అలంకరిస్తున్నప్పుడు పూలరేకులను చుంబించినట్లు తోచింది గోదకి. సిగ్గు వెల్లువై ముంచెత్తింది. ఒడలంతా పులకరించింది. తలెత్తి చూడలేక, చూడకుండా ఉండలేక అయోమయావస్థలో కొట్టుమిట్టాడింది. తట్టుకోలేని భావ సంచలనంతో గర్భగుడి దాటి వెలుపలికి రావటానికి వెనుదిరిగి అడుగులు వేయసాగింది. వీపుకి ఏదో గుచ్చుకుంటున్న భావన. గుచ్చుకోవటంలోని గిలిగింతలతో అవి స్వామి చూపులేనని అనుభూతమవుతోంది. కదలలేక, నిలవలేక ద్వైధీభావంతో కొట్టుమిట్టాడి చివరకు గర్భగుడి నుండి ధ్వజస్తంభం వరకు వచ్చింది. అక్కడి నుండి గుడి వెనక వైపుకి వెడదామనుకొని మనసాగక వెనుతిరిగి చూసింది. ఏమీ ఎరుగని పసిపాప నవ్వు స్వామి ముఖంలో. ఎంతటి మాయలాడు అనుకొని కోవెల తోట వైపుకి నడక సాగించింది. సరస్సు సమీపానికి చేరే సమయానికే హేమ మిగిలిన వారు అక్కడ ఉన్నారు. వారిని చూసి గోద, మీరంతా ఎప్పుడు వచ్చారు అని అడిగింది. నీతో పాటే వచ్చాం, నువ్వే గమనించలేదు అంది హేమ నవ్వుతూ. ఈ మధ్య గోద మన లోకంలో ఉండటం లేదు, ఏమైందో మరి తరళ వ్యాఖ్యానించింది. ఈ మాలోకం నిన్న అంతా ఇంట్లో ఏమీ తినలేదట, నీలవేణి ఎంతో బాధగా అంది. ఆరోగ్యం బాగానే ఉన్నదా గోదా? కంగారుగా ప్రశ్నించింది హేమ. రాత్రంతా నిద్రపోలేదట కదా? లలిత ఆర్ద్రంగా అడిగింది. అవును, ఎలా నిద్రిస్తాను? స్వామిని చూడాలనే తపన అంతరంగాన్ని మధిస్తుంటే. నాకేనా అటువంటి తపన? కాదే. ఇంకెవరు నిద్రపోకుండా ఉన్నది అని అందరూ కుతూహలంగా చూశారు. ఈ పూల చెట్లని చూడండి. రాత్రంతా మేలుకొని స్వామిని చూడాలని తహతహలాడి గుడి తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయా అని ఎదురుచూసి ఆలోపు పూలని కానుకగా సమర్పించటానికి సిద్ధం చేసి మనం పూలు కోయటానికి రాగానే పూలని మనకి సమర్పించి కోవెల తలుపులు తెరవగానే కొమ్మలనే మెడలను ముందుకు చాచి గుడిలోని స్వామిని కుతూహలంగా చూస్తున్నాయి. గమనించారా?
చెలులు మంత్రముగ్ధులై వింటున్నారు గోదలోని ఈ కొత్త ఆలోచనలని. గోద చెప్పుకుపోతూనే ఉంది. ఈ పిట్టలను చూడండి, సూర్యోదయానికన్నా ముందే లేస్తాయి. కోవెల తలుపులు తీయమని కిలకిలారావాలతో మేలుకొలుపులు పాడుతాయి. ధ్వజస్తంభం మీద వ్రాలి గంటలు మ్రోగిస్తాయి. స్వామిని చూసిన తరువాతనే తోట నుండి కదలి వెడతాయి. ప్రాతకాలంలోని మందానిలం అంత మంజులంగా ఎందుకుంటుందో తెలుసా? ఉషస్సమయంలో కోవెల తలుపులు తెరవగానే కృష్ణుని స్పృశించే గాలి సురభిళం, మంజులం అయి ఉండాలని. మంచు కురిసే హేమంతపు తొలిజాములో కొలని నీరు గోరువెచ్చగా ఉంటుంది చూశారా? స్వామిని అర్చించటానికి తనలోని నీరు తీసుకుని వెడతారేమో. తనలో స్వామి భక్తులు స్నానమాచరించి అర్చనకు తరలుతారేమోనని కొలను తన నీటిని గోరువెచ్చగా ఉంచుతుంది సుమా. స్వామి పాదాల చెంత చేరాలనే కోరికతోనే కదా మంతు తుషారంగా పూల రెక్కలపై పేరి మకరందంలో చేరి వేచి ఉంటుంది. ప్రకృతి సమస్తం పరవశమై కృష్ణుని చూడాలని చేరాలని ఆకాంక్షిస్తోంది, నిర్నిద్రంగా ఎదురుచూస్తోంది. గోద మాటలకి తన ఆమోదాన్ని తెలిపినట్లుగా పారిజాత వృక్షం కురిసిన పూలు తన మీద పడటంతో గోద మాటల మైకంలో నుండి వాస్తవంలోనికి వచ్చింది. హేమ వెంటనే ప్రకృతి స్వరూపిణి గోద కూడా నిద్రమాని పరమపురుషుని చేరటానికి జాగరణ చేస్తోందన్నమాట అంది. అందరూ చేరవలసినది ఆ పరమపురుషునే, పురుషోత్తమునే. దానికి నిద్రాహారాలు మానటం ఎందుకు? పరమాత్మయందు మనసు లగ్నమై అతడి యందే మేల్కొన్నప్పుడు నిద్రకు తావెక్కడిది? నిద్ర లేనప్పుడు రాత్రి అంతా కృష్ణ కీర్తనంతో గడుపవలసి ఉంటుంది. అందరూ నిద్రించే సమయంలో మేల్కొన్నవారే కదా సాధకులు. పగలు స్మరణంతో పాటు దర్శన భాగ్యం కూడా ఉంటుంది. రాత్రి దర్శనం ఉండదు కనుక స్మరణం అవశ్యం. శ్రీవ్రతం చేసేవారు ఈ వ్రత నియమాలు పాటించాలి మరి.
అమ్మో, నిద్ర లేకుండా ఉండటమే? నీలవేణి భయం నటించింది. నాకు ఈనాటి నుండి కృష్ణుడే అన్నము, కృష్ణుడే పానము, కృష్ణుడే తండ్రి, కృష్ణుడే చెలికాడు. నాకు సమస్తము కృష్ణుడే. స్వామికి నివేదన చేసిన భోగంలో వదిలిన మెతుకులు చాలు తినటానికి. అంతకన్నా విలువైనది ఈ లోకంలో మరొకటి ఏం ఉంటుంది? ఆ ప్రసాదం శరీరానికి సత్తువనివ్వటమే కాదు, మనస్సుకి బలాన్ని, ఆత్మకి ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆ మెతుకులు కృష్ణుని కరుణా కటాక్ష వీక్షణం ప్రసరించటంతో కృష్ణమయమై ఉంటాయి. ఇక వేరే ఆహారం ఎందుకు? తరళ నవ్వింది. ఇంకా నయం, మమ్మల్ని కూడా ప్రసాదం తిని ఉండమన్నావు కాదు అంటూ. అది నాకు సంబంధించినది. అంతేకాదు, స్వామి మెడ నుండి తీసిన దండలనే నేను ధరిస్తాను. ఆ నిర్మాల్యం మనస్సుని నిర్మలంగా ఉంచుతుంది. స్వామి ఎద సోకిన పూలదండలు నా గుండెలపై ఉంటే స్వామి కౌగిలింతల పులకింతలు అనుభూతమవుతాయి. ఆ స్థితిలో తన్మయమై ఉన్నప్పుడో, వటపత్రశాయిని చూస్తూ పరవశించి నిశ్చలంగా ఉన్నప్పుడో నా ఏకాగ్రతకి భంగం కలిగించవద్దు సుమా. ఈ విషయంలో మీ సహకారం, సహాయం కూడా కావాలి నాకు. పరవశ స్థితిలో ఉన్నప్పుడు తండ్రిగారు వచ్చినట్లయితే ఆ సంగతి నాకు చెప్పాలి. ఆయనకు ఈ రకమైన భక్తి తప్పుగా అనిపించవచ్చు. నా దీక్ష తెలిసి నొచ్చుకోవచ్చు. నా గుట్టు మీ ముందుంచాను. దానిని కాపాడే బాధ్యత మీదే. గోద మాటలు విన్నవారందరికీ తమ శ్రీవ్రతం ఫలవంతమైనట్లే అనిపించింది. చెలులంతా గోదవంక ప్రేమగా, అపురూపమైన వస్తువుని చూస్తున్నట్లు మురిపెంగా చూశారు. వారికి తమ చెలి అలౌకికమైన దివ్యమూర్తిగా స్ఫురిస్తోంది. ఆ కన్నులలో దివ్యప్రేమ తాలూకు వెలుగులు, ముఖమంతా పరుచుకున్న చిరునవ్వుగా ప్రకాశిస్తున్న వర్చస్సు, సాముద్రిక శాస్త్రానికి లక్ష్యంగా విలసిల్లుతున్న నవయవ్వన పూర్ణమైన దేహం. తాము ఇన్నాళ్ళు చూసిన గోద ఈ గోద ఒక్కరేనా? ఒక్కనాటిలో ఇంతటి మార్పు ఎలా వచ్చింది? ఒక్కనాటి వ్రత స్నానంతోనే భౌతికత ఇంతగా సడలిపోతుందా? అంతటి అదృష్టం తమకెప్పుడు కలుగుతుందో? గోద సాంగత్యం తమకట్టి ఫలప్రాప్తిని కలిగిస్తుందనే నమ్మకం కలిగింది. స్వస్తి.